మరి గురువుగారు అయిన పత్రి సార్కి, పత్రి మేడంకి మరి ఎంతో సు శుభాకాంక్షలు చెప్పుకుందాం. ఎందుకంటే మరి ధారపల్లి అనే పిరమిడ్ నిర్వహించడానికి ట్రెక్కింగ్ అని వెళ్ళాం. మరి ట్రెక్కింగ్కి వెళ్ళిన తర్వాత అనుకోకుండా పిరమిడ్ కట్టాలని రా ఒక రాజుగారు చెప్పారు. కానీ అనుకోకుండా సంవత్సరం లోపులోనే పిరమిడ్ కట్టడం జరిగింది. మరి అక్కడ పిరమిడ్ అనేది కాకుండా అసలైంది ఏమిటంటే మరి దారపడి కాడ కూర్చుంటే అందరికీ హీలింగ్ జరుగుతుంది, మెస్ అంటే మసాజ్ జరుగుతుంది. అది ఎటువంటిదంటే ఒక గుద్దితే ఎలా తగులుతుందో అలా మన బాడీ అంతా ఎర్రగా అయిపోతుంది. దాని దాని కింద ఒక పది నిమిషాలు కూర్చుంటే అటువంటి హీలింగ్ మన బాడీ చేసుకుని మరి దా ఆ పిరమిడ్లో కూర్చుంటే శూన్యస్థితి, ఆనంద స్థితికి వెళ్తున్నాం. మరి అటువంటిది మనం వదులుకోకుండా కనీసం పౌర్ణమి పౌర్ణానికైనా ప్లాన్ చేసుకుందాం. అందరూ రావాలని కోరుకుంటున్నాం. అంతా హ్యాపీగా రావాలి. Thank you.
ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారికి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను మాస్టర్స్. ఇక్కడికి విచ్చేసిన ఆత్మబంధువులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు శ్రీనివాస్, పిఠాపురం మండలం చిత్రాడ. ధారపల్లి జలపాతం చాలా అద్భుతంగా ఉంటుందండి. వాటర్ ఫాల్స్లో స్నానం చేస్తే హీలింగ్ అవుతుంది. అన్ని వనరులతోటి టచ్ అయ్యే వాటర్ ఫాల్స్ వస్తుంటుంది. అక్కడ మేము నెల రోజులు ఉన్నాం. మహావతార్ బాబాజీ పిరమిడ్ నిర్మాణంలో నెల రోజులు వర్క్ చేయడం జరిగిందండి. స్ట్రక్చర్ తయారు చేసి దాని దగ్గర నుంచి శ్రీని గారు, మేము, రమణ గారు, ఇంకా మన తేటగుంట శ్రీని గారు, మా గురువు గారు అండి, వానపల్లి గురువు గారు, మేము ఒక నెల రోజులు అక్కడ ఉండి ఎంతో అద్భుతమైన ఆనందం పొందామండి. ఎన్నో అనుభవాలు పొందాము. ఇక్కడ విచ్చేసిన వారందరూ అక్కడికి రావాలని, బుద్ధ పౌర్ణమిని ఘనంగా జరుపుకోవాలని మీ అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. Thank you, thank you, thank you.